హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? యూట్యూబ్ అంతా మారుమోగుతూ ఉంది కదా. ఈ చలికాలము చర్మానికి ఏ క్రీమ్ పూసుకోవాలి, ఏం ఆయిల్ పూసుకోవాలని ఖుష్బూ గారు ఒక వీడియో అప్లోడ్ చేశారండి. ఆ వీడియో అంతా యూట్యూబ్లో అంతా చేస్తూ ఉన్నారు. నేను కానీ ఒకరోజు ట్రై చేశాను, అంటే కొంచెం చేసుకొని ట్రై చేశాను. ఫేస్కి, మన చేతులకి, కాళ్ళకి, మన మేడకి మొత్తం అంతా అప్లై చేసుకోవచ్చు. బాగా రిజల్ట్ అయితే నాకైతే వచ్చేసింది. అందుకు మీకు కానీ వీడియో అప్లోడ్ చేస్తామని వీడియో చూపిస్తున్నానండి. ఆయిల్ కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, బాదం ఆయిల్ అయినా పర్వాలేదండి. బాదం ఆయిల్ అయితే కూడా ఇంకా చాలా మంచిది. ఇప్పుడు నా కాడ లేదు కాబట్టి నేనైతే కూడా కొబ్బరి నూనె అండి ఇదైతే కూడా వాడుతున్నాను.
కొట్టినా
ఇది హాఫ్ లీటర్లు అండి. హాఫ్ లీటర్ అయితే కూడా సగం పోసానండి, సగం అయితే కూడా వేసేసాను దాంట్లోకి. ఇప్పుడు క్యారెట్ అండి, 2 మీడియం సైజు ఇవైతే కూడా దీంట్లోకి వేసేస్తాను. ఈ ఆయిల్ నైట్ అండి, మన నైట్ పండుకునే ముందు ఫేస్ బాగా క్లీన్గా సోప్తో కానీ ఫేస్ వాష్తో కానీ నీట్గా కడిగేసుకొని ఈ ఆయిల్ అనేది బాగా ఫేస్కి, మన చేతులకి అంత బాగా పట్టించుకొని ఫేస్కి అయితే కూడా ఒక 2 మినిట్స్ అన్నా బాగా మసాజ్ చేసుకోవాలండి. ఫేస్ అయితే కూడా మంచి గ్లో వస్తుంది. ఏమన్నా మంగు కానీ ఏమన్నా చిన్నవి మొటిమల లాంటివన్నీ కూడా పోతాయండి. నేనైతే ఏమన్నా 1 వీక్ అయ్యింది వాడుతూ ఉన్నాను అనమాట. మంచి రిజల్ట్ అయితే ఉంది. ఫేస్ అయితే మంచి గ్లో వచ్చింది. చిన్నపిల్లలు వాడచ్చండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ వాడచ్చు. బాయ్స్ అంటే గర్ల్స్ కూడా అందరూ వాడచ్చు దీన్ని.
నేను, మా వారు, పిల్లలు అందరం వాడతామండి ఆయిల్ అయితే. నైట్ పండుకునే ముందు ఫేస్కి అంతా మొత్తం బాగా అప్లై చేసుకొని ఒక 2 మినిట్స్ మసాజ్ చేసుకుంటామండి. మీరు కానీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. స్మెల్ ఏం రాదండి. ఇది 1 మంత్ 2 మంత్స్ అయినా నిల్వ ఉంటుంది, స్మెల్ అయితే రాదు. మనం ఫిల్టర్ చేస్తాం కదా. నేనైతే కూడా ఫిల్టర్ చేసేసానండి. ఇట్లా బ్రౌన్ కలర్ రావాలి, మాడిపోకూడదండి క్యారెట్. మాడిపోతే ఆయిల్ అనేది స్మెల్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ప్లాస్టిక్ తీసుకోవాకండి, ఆయిల్ కదా. ప్లాస్టిక్ అయితే మొత్తం అంతా ఇది అయిపోతుంది అన్నమాట. ఇలాంటి ఇనుపది ఉంటే ఫిల్టర్ చేసేది పెట్టి ఫిల్టర్ చేసుకోండి. మంచి స్మెల్ వస్తుందండి. క్యారెట్ ఎలా ఉంటే అలా ఉంది చూడండి ఆయిల్ అయితే కూడా. ఇది చల్లగా అయిపోయిన తర్వాత మనకి ఇవి విటమిన్ సి, విటమిన్ ఈ అండి, సారీ విటమిన్ ఈ ట్యాబ్లెట్. దీంట్లో సిరం ఉంటుందన్నమాట. ఇది ఒకటి వేసి మనం బాగా మిక్స్ చేసి మన ఫేస్కి బాగా అప్లై చేసుకొని ఒక 2 మినిట్స్ కానీ మసాజ్ చేసుకుంటే చాలా మన స్కిన్ అనేది గ్లో వస్తుంది. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి. ఇది హెయిర్ కూడా వాడచ్చు అండి. మనం ఆయిల్ పెట్టుకునేటప్పుడు హెయిర్లో వేసుకొని, సారీ ఆయిల్ పెట్టుకునేటప్పుడు మనము ఆయిల్లోకి వేసి బాగా మసాజ్ చేసి మనం తలకందు బాగా పెట్టుకోవచ్చు అనమాట. ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇది నైటు, ఇది ఒక్కటైనా సరే మన నైట్ పండుకునే ముందు మనం ఫేస్ వాష్ బాగా క్లీన్గా అంతా ఫేస్ అంతా క్లీన్ చేసుకునే తర్వాత ఇది అనేది ఒక ట్యాబ్లెట్ తీసుకొని సిరం అనేది ఒక 2 డ్రాప్స్ అండి ఫేస్ మీద వేసుకొని బాగా అప్లై చేసుకోవచ్చు. ఇది ఒకటైనా పర్వాలేదు. అంత ఓపిక లేదంటే అది ఒకటైనా వాడచ్చు. ఓపిక తెచ్చుకొని ఫేస్ బాగా మంచి గ్లో రావాలనుకుంటే ఈ క్యారెట్ ఆయిల్ కూడా యూజ్ చేస్తే చాలా మంచిది.
అండి. ఇలా ఒకటైతే సరిపోతుందండి. అంతా ఇలా మిక్స్ చేసి మన ఫేస్కి అప్లై చేసి మసాజ్ చేసుకుంటే మన స్కిన్ గ్లో వస్తుంది. హీరోయిన్స్ అంతా ఇలాంటివే వాడతారండి, మనమే ఏమేమో క్రీమ్లన్నీ వాడతాము. ఓకే అండి, ఖుష్బూ గారు చెప్పినట్టు ట్రై చేయండి, మీ స్కిన్ మంచి గ్లో వస్తుంది. Bye bye.